నమస్తే, welcome to JKTV. నేను శ్రీదేవి. పాత తరం నటుల ప్రస్తావన వస్తే మొదట చెప్పుకునే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత ఖచ్చితంగా వినిపించే పేరు sv ranga rao. పౌరాణికమైన, సాంఘికమైన, అది ఎలాంటి క్యారెక్టర్ అయినా అందులో పరకాయ ప్రవేశం చేసి ప్రేక్షకుల్ని రంజింప చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. తన సహజ సిద్ధమైన నటనతో ఎన్నో అద్భుతమైన పాత్రల్ని పోషించిన ఎస్పీఆర్ సినీ జీవితంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి, ఎన్నో వివాదాలు కూడా ఉన్నాయి. కొందరు నటులతో, దర్శకులతో విభేదించిన నటుడుగా ఆయనకు ఉన్న విలువ ఏమాత్రం తగ్గేది కాదు. కొన్ని పాత్రలు ఆయన కోసమే పుట్టాయా అనిపిస్తాయి, మరికొన్ని పాత్రలు ఎస్పీఆర్ తప్ప మరెవ్వరూ చేయలేరు అనేంతగా అలరిస్తాయి. ఇక తెలుగు సినిమా చరిత్రలో ఒక మహానటుడిగా తన ముద్ర వేసిన sv ranga rao ఈ సందర్భంగా ఆయన జీవితంలోని కొన్ని విశేషాలు, వివాదాల గురించి తెలుసుకుందాం. మహానటి సావిత్రి సెట్లో ఉన్నారంటే ఆ రోజు జరిగే సీన్లో నటించే మిగతా నటులకు ఆందోళనగానే ఉంటుంది. ఎందుకంటే ఎదుట ఉన్నవారు నటనలో ఎంతటి దిగ్గజమైన తన హావభావాలతో వారిని మట్టి కనిపిస్తుంది. అలాంటి పేరున్న సావిత్రి నటించిన ఓ తమిళ సినిమా షూటింగ్ సమయంలో ఒక తమాషా అయిన సంఘటన జరిగింది. ఆ సినిమాలో సావిత్రితో పాటు శివాజీ గణేశన్, sv ranga rao కూడా నటిస్తున్నారు. ఆ రోజు ఓ సీన్ చిత్రీకరణ ముగ్గురితో జరగాల్సి ఉంది. శివాజీ గణేశన్ తన మేకప్ పూర్తి చేసుకుని సెట్స్కి వచ్చారు. అదే సమయంలో ఎస్వీఆర్ కూడా రావడంతో ఆయన పాదాలకు నమస్కరించి, ఈ ఒక్క సీనైనా నాకు వదిలిపెట్టరా రాక్షసుడా అన్నారట. దానికి ఎస్పీ పగలబడి నవ్వి, ఒకసారి వెనక్కి చూడరా, అక్కడ బ్రహ్మ రాక్షసి ఉంది, మన ఇద్దరిని మింగేస్తుంది అని సావిత్రిని ఉద్దేశించి అన్నారట. అది విన్న సావిత్రి రాక్షసుల వికటాటాసం చేసి అందరినీ నవ్వించారు. ఇక ఎస్పీఆర్ సెట్లో ఎంత సరదాగా ఉంటారో అంతే మొండితనం కూడా ప్రదర్శిస్తారు. ఒకసారి దర్శకులతో కూడా గొడవకు దిగుతుంటారు. అలాంటి ఓ ఘటన దర్శకరత్న దాసరి నారాయణరావు ఎస్పీఆర్ మధ్య జరిగింది. దాసరి తొలి చిత్రం తాత మనవడు ఆ రోజుల్లో ఎంత సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఆ సినిమాలో ఎస్పీఆర్ తన నటనతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులు చేశారు. ఆ సినిమాను నిర్మించిన కె రాఘవ తదుపరి సినిమా కూడా దాసరి డైరెక్షన్లోనే చేశారు. ఆ సినిమా పేరు సంసారం సాగరం. ఈ సినిమా షూటింగ్లో దాసరి ఎస్పీఆర్ మధ్య ఓ వివాదం జరిగింది.
జయంతితో కలిసి నటించే ఆ సీన్కి సంబంధించిన డైలాగ్ పేపర్స్ చూస్తూ విసుక్కున్నారు ఎస్వీఆర్. ఈ సీన్లో ఇంత లెందీగా ఉండే డైలాగ్స్ అవసరం లేదు అంటూ అందులోని కొన్ని డైలాగ్స్ తొలగించారు ఎస్వీఆర్. అది చూసిన దాసరి అవి ఇప్పటి సీన్కి తర్వాత క్లైమాక్స్కి లింక్ అయి ఉన్న డైలాగులని తప్పనిసరిగా అవి ఉండాల్సిందేనని పట్టుపట్టారు. ఆ మాటకు కోపం తెచ్చుకున్న ఎస్వీఆర్, నేను ఇంత సీనియర్ని నాకే ఎదురు చెప్తావా అంటూ షూటింగ్ స్పాట్ నుంచి బయటకు వచ్చేసి కారులో వెళ్ళిపోయారు. ఆ కారు వెనుక నిర్మాత రాఘవ మరో కారులో బయలుదేరారు. ఎస్వీఆర్ కారును రాఘవ చేజ్ చేయడం మొదలుపెట్టారు. మధ్యలోనే ఎస్వీఆర్ తన కారుని ఆపి యూటర్న్ తీసుకుని సరాసరి సెట్స్కి వచ్చేశారు. అది చూసి సెట్లోని వారు ఆయన వెనకే వచ్చిన రాఘవ అందరూ ఆశ్చర్యపోయారు. నువ్వు రాసిన డైలాగులే చెప్తానులే అంటూ ఆ సీన్ పూర్తి చేశారు ఎస్వీఆర్. షూటింగ్ పూర్తయిన తర్వాత నేను చెప్పాను కదా అని నువ్వు డైలాగులను తగ్గించుకోలేదు, డైరెక్టర్ అంటే నీలాగే ఉండాలి, తప్పకుండా నువ్వు పెద్ద డైరెక్టర్ అవుతావు అని దాసరిని మెచ్చుకుంటూ ఆశీర్వదించారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.